Welcome to Janam news. K C R నియంత రాక్షస పాలనకు చరమగీతం పాడాలి. ఎన్నికల హామీలు నెరవేర్చని కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దెదించి తెలంగాణలో ప్రజా వ్యతిరేక రాక్షస పాలన అంతం చేసి ప్రజాపాలనను తెచ్చుకోవాలని తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం పిలుపునిచ్చారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో ఆలేరు ప్రజల ఆకాంక్షలు పేర టీజేఎస్ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ జరిగింది. ఈ సభకు కోదండరాం హాజరు కావాల్సి ఉండగా ఆయన ఢిల్లీలో రాహుల్ గాంధీతో భేటీ ఉన్నందున సభకు రాలేకపోయారు. అందువల్ల ఆయన సభను ఉద్దేశించి ప్రజలతో ఫోన్ లైన్లో ఆయన మాట్లాడుతూ.
చేయగల ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. ఆయన పోయి నేను వచ్చిందని కాదు, ఆ పాలన పోయి మంచి పాలన వచ్చిందనేటట్టుగా ఉండాలి. పనులు బాగా జరగాలి, ప్రజలకు న్యాయం కావాలి. ఇగో ఇది మనం కోరుకుంటున్నాం. అందుకనే మనం ఇవాళ ఏమంటున్నాం, ప్రతి ఒక్కరికి ఉచితంగా వైద్యం దొరకాలి. మన దగ్గర ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను బాగు చేయాలి, ఇరవై నాలుగు గంటలు నడిపియాలి, ఎప్పటికప్పుడల్లా వైద్యం జరగాలి. ఆ పైన ఏరియా ఆసుపత్రుల్లో వైద్యులను నియమించి మంచి వైద్యం అందించాలి. ఇంకా పైన జిల్లాలో సూపర్ స్పెషాలిటీ దవాఖానాలో జిల్లాకు ఒకటి పెట్టి నడిపించాలి. స్కూళ్ళు అది కూడా బాగుపడాలి, అక్కడ కూడా ఇంగ్లీష్ మీడియం చెప్పాలి. ఐదో తరగతి దాకా ఉన్న ఊళ్ళో చదువుకొని అక్కడనే పొద్దున పాలు పోయాలి, నాష్టా పెట్టాలి, మధ్యాహ్నం అన్నం పెట్టాలి. సాయంకాలం ఇంటికి వచ్చేటప్పుడు చేతుల తినటానికి మనిషికి బలాన్ని ఇచ్చే భోజనం పెట్టి పంపించాలి. ఐదో తరగతి దాటినాక అందరికీ రెసిడెన్షియల్ పాలన సరిగ్గా లేదు, ఆ పాలన అంతం కావాలి. ఒక ప్రత్యామ్నాయమైన మెరుగైనటువంటి పాలన రావాలి. ఈ పాలనలో మార్పు కోసం మనమందరం ఐక్యంగా నడుస్తున్నాం. నిజంగా ఈ నాలుగేళ్ల పాలనలో ప్రభుత్వం మనకు అక్కరకు రాలేదు. ఆ నిధులన్నీ కొంతమంది కాంట్రాక్టర్ల జేబులు నింపడానికి ఉపయోగపడ్డాయి. మీ మిషన్ భగీరథ పేరుతోని, కాళేశ్వరం పేరుతో వందల కోట్ల నిధులు కాంట్రాక్టర్ల జేబుల్లోకి పోయినాయి. వాళ్ళ నుండి ఇవాళ కేసీఆర్ ప్రభుత్వంలోని ముఖ్య నాయకులకు కమిషన్లు దొరికినాయి. ఒక కుటుంబం లాభపడ్డది.
ఆనాడు సకల జనులు, ఉద్యోగులు, విద్యార్థులు, కవులు, కళాకారులు, మేధావులు ప్రాణాలకు తెగించి పోరాడితే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని ఆయన అన్నారు. త్యాగాల తెలంగాణలో కేసీఆర్ నియంత రాక్షస పాలన కొనసాగుతుందని ప్రజలు ఐదు ఏండ్లు అభివృద్ధి చేయమని అవకాశం ఇస్తే సంవత్సరం ముందే ముందస్తు ఎన్నికలకు వచ్చిన ప్రజా వ్యతిరేక పాలనను అంతమొందించి ప్రజాపాలన ఏర్పాటు చేసుకోవాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సభకు టీజేఎస్ రాష్ట్ర నాయకుడు ప్రభాకర్ రెడ్డి అధ్యక్షత వహించగా జిల్లా ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గౌడ్, ఆలేరు టికెట్ ఆశిస్తున్న కల్లూరి రామచంద్రారెడ్డి, పూసా శ్రీనివాస్తో పాటు రాష్ట్ర నాయకులు విశ్వేశ్వరరావు, జిల్లా మండల నాయకులు పాల్గొని ప్రసంగించారు. సభకు పెద్ద ఎత్తున మహిళలు హాజరు కాగా నేర్నాల కిషోర్ కళా బృందంచే జరిగిన సాంస్కృతిక ప్రదర్శనకు ప్రజల నుండి విశేష స్పందన లభించింది.
అమ్మా తెలంగాణ వందనాలమ్మా నా తెలంగాణ తల్లి, నాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మా నా తెలంగాణ తల్లి.
మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి జనం న్యూస్.